అందరికీ నమస్కారం. ఈ సమాజంలో ప్రతి మనిషికి అవసరమైంది మరియు మనిషిని నడిపిస్తున్నది ధనం. అందుకే ధనం మూలం ఇదం జగత్ అని మన పూర్వీకులు ఏనాడో చెప్పారు. కేవలం ఒకే ఒక్క మంత్రంతో ధన రూపంలో ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రతి మనిషి ఎలా పొందాలో ఇప్పుడు మనం చూద్దాం. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. ఇప్పుడు ఈ మంత్రార్థంతో మనం ఎలా అమ్మవారి అనుగ్రహం పొందుతామో కూడా తెలుసుకుందాం. ఓం ఓం అంటే మనకి అందరికీ తెలిసిందే, అకార ఉకార మకారములు కలిపితే ఓంకారం అవుతుంది. ఓంకారం సృష్టి ఆది ప్రణవనాదం అని చెప్తారు. ఎందుకు అంటే ఈ సృష్టి ఆవిర్భావానికి ముందు పరాత్పరుడు పరబ్రహ్మ పరంజ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుడు ఉద్భవించినప్పుడు ఈ ఓంకార శబ్దము కూడా ఉద్భవించింది అని మన శాస్త్రాల్లో చెప్పారు. అందుకని ఓంకారం ప్రణవనాదం, ఆది ప్రణవనాదం అంటే ఆది శబ్దం అని. తర్వాత శ్రీం, శ్రీకారం అమ్మవారికి గుర్తుగా చెప్తారు. ఎలా అంటే శ్రీకారం ఇప్పుడు శ్రీరామ, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీకృష్ణ, శ్రీ లలితా పరమేశ్వరీదేవి అంటే ఏంటి? శ్రీకారం అమ్మతనానికి ప్రధానంగా చెప్తారనమాట మన శాస్త్రాల్లో. అందుకని ఈ శ్రీకి పక్కన ఇంకొక సున్నా కలిపి శ్రీం బీజాక్షరం అవుతుందన్నమాట. ఇది ఓం శ్రీం. తర్వాత శ్రీ, శ్రీకారం అమ్మవారికి గుర్తు కలిపి మహాలక్ష్మి. ఎవరి మహాలక్ష్మి అంటే ఐశ్వర్యానికి ప్రసాదించే దేవత అనమాట మహాలక్ష్మీదేవి. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఈ మంత్రం ప్రతిరోజు 21 సార్లు ఒక మండలం రోజులు అంటే 41 రోజులు, మండలం అంటే 41 రోజులు ప్రతిరోజు చేస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని మన శాస్త్రాల్లో చెప్పారు.